Hello friends, welcome to iSmart Saritha. ఈరోజు నేను మీకు ఇంట్లోనే ఈజీగా హోటల్ స్టైల్లో గారెలు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఇవి మిక్సీలో వేసినా కూడా హోటల్లో లాగానే పైన క్రిస్పీ క్రిస్పీగా లోపల మెత్తగా ఉంటాయండి గారెలు. వీటిని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాము. మనము మినపగుండ్లను 6 నుంచి 8 గంటలు నానబెట్టుకోవాలండి. లేదంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోవచ్చు. ఎక్కువసేపు నానితే గారెలు అనేవి చాలా బాగా వస్తాయి. మనము 4 గంటలు అలా నానబెట్టుకుంటే గారెలు అనేవి గట్టిగా వస్తాయండి. మనము 6 to 8 hours compulsory నానబెట్టుకోవాలి. లేదంటే ఓవర్ నైట్ కూడా నానబెట్టుకోండి. బాగా శుభ్రంగా కడిగి వాటర్ పోసుకొని నానబెట్టుకోండి. చూడండి, 8 అవర్స్ తర్వాత ఎలా నానాయో. ఇప్పుడు నానిన తర్వాత మనము వాటిని శుభ్రంగా కడిగి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకోవటం వల్ల ఏంటంటే మనము మిక్సీలో వేసినప్పుడు పిండి అనేది లూజ్ అవ్వదు. మనము 8 అవర్స్ నానబెట్టాం కాబట్టి వాటిలో వాటర్ అనేది ఎక్కువగా ఉంటుంది. మనం ఇక్కడ చిన్న మిక్సీ జార్లో వేసుకుంటున్నాము. చూడండి, చాలామంది చెప్తున్నారు కదా చిన్న మిక్సీ జార్లో వేసుకుంటే గారెలు బాగా వస్తాయని. అందుకని ఎలా వస్తాయో చేద్దామని నేను కూడా వేశాను. ఫస్ట్ చిన్న మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి తిప్పిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకోండి. ఉప్పు వేసుకొని మళ్ళీ మెత్తగా అయ్యేంత వరకు తిప్పండి. ఇప్పుడు నాకు చిన్న మిక్సీ జార్లో కొంచెం వాటర్ కూడా పడలేదండి. చూడండి ఎంత మెత్తగా అయిందో. ఇప్పుడు మనము పెద్ద మిక్సీ జార్లో వేసుకుందామండి. పెద్ద మిక్సీ జార్లో కూడా ఒకసారి తిప్పిన తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ తిప్పాలి. ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ఏంటంటే పప్పు అనేది త్వరగా మెత్తగా అవుతుంది. చూడండి, ఇక్కడ 2 గిన్నెలు ఉన్నాయి కదా. పెద్ద దాంట్లోదేమో పెద్ద మిక్సీలోదండి, చిన్న దాంట్లోది చిన్న మిక్సీలోది. చూడండి, రెండింటిని ఇప్పుడు కొంచెం పిండిని నేను నీళ్ళల్లో వేస్తున్నాను. చూడండి, లెఫ్ట్ సైడ్ ఉన్నది చిన్న మిక్సీలో, రైట్ సైడ్ ఉన్నది పెద్ద మిక్సీలో పట్టిందండి. చూడండి, మనము పెద్ద మిక్సీలో పట్టిందేమో పైకి తేలుతుంది, చిన్న మిక్సీలో పట్టిందేమో చూడండి కింద ఉండిపోయింది.
చూస్తున్నారు కదా, చూడండి, అది చిన్న మిక్సీలో అండి, ఇది పెద్ద మిక్సీలో. చూసారు కదా, నా సలహా ఏంటంటే మీరు పెద్ద మిక్సీలోనే వేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇప్పుడు మనము పిండిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకోవడం వల్ల ఏంటంటే మనకు ఆ పిండిలోకి గాలి అనేది పోయి గారెలు అనేవి బాగా వస్తాయి. ఇలా మీరు ఎంతసేపు కలిపితే గారెలు అనేవి అంత బాగా వస్తాయి. మనకు ఇలాగా ఫస్ట్ నీళ్ళల్లో వేస్తే కొంచెం ఒక పిండి పైకి తేలింది కదండి, ఎందుకంటే అందులోకి గాలిపోయి అలా తేలింది. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. మనం గ్రైండర్లో వేస్తే గారెలు ఎందుకు బాగా పొంగుతాయి అంటే ఇలా వాటిలోకి గాలి పోయండి. చూడండి, ఇప్పుడు బాగా కలిపిన తర్వాత దాన్ని నీళ్ళల్లో వేసి చూస్తే చూడండి పైకి ఎంత బాగా తేలిందో. చూడండి, మీకు ఒకవేళ గారెపిండి పల్చన అయితే మీరు ఒక పావు గంట సేపు డీ ఫ్రిడ్జ్లో పెట్టండి, చాలా గట్టిగా అవుతుంది. ఈ కుడివైపు ఉన్నది చూడండి, నేను డీ ఫ్రిడ్జ్లో పెట్టి తీసాను. చూడండి, గట్టిగా అయింది. కానీ మనము గారెలు చేసుకోవడానికి పిండి ఇంత గట్టిగా కూడా ఉండకూడదండి. మనకు ఎడమ సైడ్ ఉంది కదా పిండి, అలాగ ఉండాలండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే దానికి 2 పచ్చిమిరపకాయలు, ఒక పెద్ద ఉల్లిపాయ, కొంచెం కొత్తిమీర తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. గారెపిండి పల్చన అయితే మీ ఇంట్లో ఫ్రిడ్జ్ లేకపోతే మీరు గారెపిండిలో కొంచెం బొంబాయి రవ్వ కానీ లేకపోతే బియ్య పిండి కానీ కలుపుకోండి, గారెలు అనేవి చక్కగా వస్తాయి. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. మీరు ఎప్పుడే కానీ ఉల్లిపాయలు కట్ చేసిన తర్వాత దాన్ని ఎక్కువసేపు పక్కన ఉంచకండి. అలా ఉంచితే ఉల్లిపాయలో వాటర్ ఉంటాయి కదా, ఆ వాటర్ వల్ల మనకు గారెపిండి అనేది పల్చన అవుతుంది. మీరు ఉల్లిపాయలు అవన్నీ వేసిన వెంపటే మనము వాటితో గారెలు చేసుకోవాలండి. ఇప్పుడు నూనె కాగపెట్టుకోవాలండి.
ఇప్పుడు మనము మన చేతిని తడి చేసుకొని చూడండి, కొంచెం కొంచెం పిండిని తీసుకొని చూడండి చేయితోటి అలాగని ఇలా హోల్ చేసి మనము నూనె అనేది బాగా కాగనివ్వాలండి. నూనె కాగిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. ఇవి చేతిని ఎప్పుడే కానీ నీటితో తడి చేసుకొని కొంచెం పిండి ముద్దను తీసుకొని చూడండి వీడియోలో చూపిస్తున్నట్లు ఇలా చేయితోటి హోల్ చేసి నూనెలో వేయాలి. ఇలా అన్నీ చేసుకోవాలండి. ఒకవేళ మీకు చేయితోటి వేయడం రాకపోతే ఇలా ఒక కవర్ తీసుకోండి. ఒక కవర్ తీసుకొని దాన్ని వాటర్తో తడిపి ఒక కొంచెం పిండి ముద్దను తీసుకొని చూడండి ఇలా కవరు పైన ఇలాగా అద్ది మధ్యలో ఒక హోల్ చేయండి. ఇప్పుడు దీన్ని నూనెలో వేయండి. చూడండి ఇలా చేసుకోండి. ఇంకా మీకు ఈజీగా కావాలంటే చాయ్ జల్లి ఉంటుంది కదండి, స్టీల్ది, టీ వడకట్టుకునేది, టీ స్ట్రైనర్, దాన్ని తీసుకొని మనం కొంచెం నీటితో తడుపుకోవాలండి. తడుపుకొని కొంచెం పిండిని తీసుకొని చూడండి వీడియోలో దానిపైన పెట్టి మధ్యలో చిన్న రంధ్రం చేయండి. ఇలా చేసి ఇది చేతిలోకి తీసుకొని వెయ్యండి. మీరు డైరెక్ట్గా వెయ్యకండి టీ స్ట్రైనర్తో. అలా వేస్తే ఏంటంటే అది సడన్గా జారిపోయి నూనె అనేది మన పైన చిల్లుతుంది. మీరు ఇలా చేతిలోకి తీసుకొని వెయ్యండి. ఇప్పుడు మనము గారెలన్నింటినీ అందులో వేసాం కదా, అందులో వేయగానే కొంచెం పైకి తేలుతున్నాయి చూడండి. ఇప్పుడు పైకి తేలిన వెంపటే మనము తిప్పివేయాలండి. చూడండి ఇలా మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలండి. అప్పుడైతేనే బాగా కాలుతాయి.
చూసారు కదా, ఇలా అన్నీ ఇలా ఈజీగా చేసుకోవాలండి. ఇవి ఎంతో టేస్టీగా ఉంటాయండి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా, అచ్చం హోటల్లో గారెల్లాగానే ఉంటాయండి. మీరు కూడా ఇలా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు చెప్పండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వచ్చేస్తుంది. Thank you అండి.